కామారెడ్డిలోని జీవదాన్ పాఠశాలలో దారుణం వెలుగు చూసింది. సభ్య సమాజం తలదించుకునేలా అభం శుభం తెలియని యూకేజీ విద్యార్థినిపై పీఈటీ వేధింపులకు పాల్పడ్డాడు. తనను రూమ్లో బంధించి పీఈటీ టీచర్ నాగరాజు అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది ఆ చిన్నారి. దీంతో తల్లిదండ్రులతో పాటు స్థానికులు స్కూల్కు చేరుకుని యాజమాన్యాన్ని నిలదీశారు. దీంతో స్కూల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఘర్షణలో పలువురు పోలీసులకు కూడా గాయాలయ్యాయి. ఇక నాగరాజును అరెస్ట్ చేసి పోక్సో కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుడిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు ఎస్పీ సింధు శర్మ. మా కరెస్పాండెంట్ దివాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. దివాకర్, నాగరాజు ఈ దారుణానికి అసలు ఎప్పటి నుంచి ఒడిగడుతున్నాడు? స్కూల్ యాజమాన్యం రియాక్షన్ ఏంటి? పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే కామారెడ్డిలోని జీవదాన్ పాఠశాలలో పీఈటీగా పనిచేస్తున్న నాగరాజు నిర్ నిర్వాహకంతో ఈరోజు కామారెడ్డిలో దాదాపు నాలుగున్నర గంటల పాటు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా కొనసాగింది.
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అంటే బాధితురాలి కుటుంబ సభ్యులే కాకుండా విద్యార్థి సంఘాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఒక్కసారిగా దాదాపు మూడున్నర వేలకు పైగా ఒకటిసారిగా తరలి రావడం జరిగింది. ప్రస్తుతం మనము ఉన్నటువంటి జీవదాన్ స్కూల్ వద్ద ఉన్నాం. ఇక్కడ భారీగా పోలీసులు మోహరించడం జరిగింది. అయితే బాధితుల బాధితులకు సంబంధించి కుటుంబ సభ్యులు చెప్తున్న వివరాల ప్రకారం నాగరాజు గత కొంతకాలంగా యూకేజీ చదువుతున్న ఆరేళ్ల బాలికపై అమానుషంగా ప్రవర్తించాడు. ఒక రూమ్లో బంధించి ఆయన వేధింపులకు గురి చేశారు, అఘాయిత్యానికి కూడా పాల్పడ్డారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పాప స్కూల్కు వెళ్ళడం మారం వేయడంతో అసలు స్కూల్కి ఎందుకు వెళ్ళలేకపోతుంది, ఎందుకు స్కూల్కు వెళ్ళాలంటే భయపడుతుంది అనే కోణంలో పోలీసులు అంటే అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు వచ్చి విచారణ చేయగా అసలు విషయం బయటకు వచ్చింది. ఇక్కడ వెంబటే స్కూల్లోకి వచ్చి ప్రిన్సిపల్తో పాటు సిబ్బందిని కూడా నిలదీశారు. వారితో వారి నుంచి నిర్లక్ష్యపు సమాధానం రావడంతో ఆగ్రహానికి గురైనటువంటి వారు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టారు, ఆందోళనకు దిగారు. ఉదయం కాస్త అంటే కుటుంబ సభ్యులు, బంధువులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. అయితే విషయం తెలుసుకున్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఈ జీవదాన్ స్కూల్ వద్దకు వచ్చాయి. వారంతా కూడా దాదాపు మూడు వేలకు పైగా మంది ఆందోళనకారులు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి వారిని అంటే స్కూల్పై దాడులు చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఈ దాడుల్లో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఎస్ఐకి కూడా గాయాలు కావడం జరిగింది, కానిస్టేబుల్ కూడా గాయాలు గాయాలు కావడం జరిగింది. అయితే పరిస్థితి చెయ్యి దాటిపోతుంది అని భావించినటువంటి జిల్లా ఎస్పీ సింధు శర్మ పోలీసులను భారీగా మోహరింపజేశారు. ఈ నేపథ్యంలోనే మరోసారి అంటే స్కూల్ నుంచి పోలీస్ స్టేషన్ను ముట్టడించేందుకు కూడా పెద్ద ఎత్తున ఆందోళనకారులు తరలివేయడం జరిగింది. మరోసారి అక్కడ పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి వాళ్ళు ఆందోళనకారుల్ని చెడ చెదరగొట్టడం జరిగింది. అయితే జీవదాన్ స్కూల్లో ఈ ఘటన రెండవసారి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా సేమ్ ఇలాగే నాలుగో తరగతి చదువుతున్న అమ్మాయిపై ఇదే పాఠశాలలో అంటే అంటే అధ్యాపకుడిగా పనిచేస్తున్నటువంటి ఓ వ్యక్తి లైంగిక దాడులకు పాల్పడ్డారు. అప్పుడు కూడా అప్పుడు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్తున్నారు. అందుకొరకనే అంటే తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతున్నటువంటి జీవదాను పాఠశాలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వాళ్ళు దాదాపు మూడు గంటల పాటు ఆందోళన చేశారు. ఈ పాఠశాల రిజిస్ట్రేషన్ రద్దు చేయాలన్నారు. అయితే సింధు శర్మ ఇక్కడికి వచ్చి ఆందోళనకారులకు సర్ది చెప్పడం జరిగింది. ఎవరైతే నాగరాజుని అదుపులోకి తీసుకున్నామో అతనిపై పోక్సో చట్టం కింద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. రిమాండ్కు తరలిస్తామని చెప్పారు. అయినప్పటికీ కాసేపు ఆందోళన నిర్వహించారు. ప్రస్తుతానికైతే కామారెడ్డిలో పరిస్థితి అదుపులోనే ఉంది. ఆందోళనకారులను ఎక్కడికక్కడ చెదరగొట్టిన పరిస్థితి నేపథ్యంలో శాంతియుతంగా ప్రస్తుతం ఉన్నటువంటి జీవధన్ వద్ద పరిస్థితి నెలకొన్నటువంటిది.